హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మామిడికాయ పికిల్ అనమాట, mango pickle. సో ఇది వచ్చేసి మామూలుగా ఒక రకంగా చేస్తారు, ఇది వచ్చేసి వాటర్తో చేస్తారనమాట. సో వాటర్తో ఎలా చేస్తారు ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మామిడికాయలు ఉన్నాయి కదా, వీటన్నిటిని బాగా కడిగి క్లీన్ చేసుకుని గుడ్డపైన ఆరపెట్టుకుని తడి లేకుండా ఉంచుకోవాలన్నమాట. సో వీటిని వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా వచ్చేసి కట్ చేసుకోవాలి. ముక్కల్లో ఒకసారి ఏదన్నా ఉంటుంది కదా, అది కూడా వచ్చేసి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ముక్కలు వచ్చేసి చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి ముక్కలు అనేవి ఎంత క్లీన్గా నీట్గా ఫ్రెష్గా ఉన్నాయో. దీన్ని ఒక డబ్బాలో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలో వాటర్ పట్టాలన్నమాట. అదే ఇక్కడ పికిల్ స్పెషల్. సో వాటర్ అనేది బాగా పట్టిన తర్వాత వీటి ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ అలాగే వాటర్లో వచ్చేసి వదిలేయాలన్నమాట. చూడండి ఇక్కడైతే నేను వదిలేశాను ఈ విధంగా. సో ఇప్పుడు వీటిని ఎండలో పెట్టాలన్నమాట. చూడండి ముక్కలు అనేవి గంట నానాయి కదా, ఇప్పుడు వీటిని ఎండలో పెట్టేశాను. సో ఇవి ఎండలో వచ్చేసి ఎండుతూ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఎండిన తర్వాత మళ్ళీ వీటిని వచ్చేసి ఒక గిన్నెలో వేసుకొని ఆ ముక్కలకు వచ్చేసి పసుపు వేయాలన్నమాట. సో ముక్కలకి ఎంత క్వాంటిటీ కావాలో అంత పసుపు అనేది మామూలుగా ఊరామారిగా వేసుకోవచ్చు. సో ఈ ముక్కలన్నీ కూడా వచ్చేసి ఎండినట్టు వచ్చేసాయి అనమాట. ఎందుకంటే తడిసినవి ఎండలో పెట్టాం కదా, దానివల్ల ఎండిన దానివల్ల పికిల్ అనేది అయితే పాడవదు. సో ఈ పసుపు వచ్చేసి బాగా ముక్కలకు పట్టేలాగా ఇలా అనాలన్నమాట. సో చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చేస్తాయో, పసుపు అనేది వేసేసాం కదా. ఇప్పుడు దీనిలోకి కొన్ని మసాలాలు అయితే రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి ముక్కలు ఎంత బాగున్నాయో, చూసేదానికి చాలా చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి వేయించినటువంటి ధనియాలు అనమాట. సో ధనియాలు అనేవి తీసుకోవాలి, వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే వచ్చేసి జీలకర్ర మిరియాలు అనమాట, సేమ్ క్వాంటిటీ. వీటిని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి గసగసాలు అనమాట. ఈ గసగసాలు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే వాటికి కావాల్సినటువంటి మామూలుగా కారం వేస్తాం కదా, దీనిలో వచ్చేసి ఎండుమిరపకాయలు అనేది అయితే వేస్తాము. వీటిని కూడా ఫ్రై చేసి ఈ విధంగా పొడి అనేది మిక్సీ పట్టుకోవాలన్నమాట. అన్నీ కూడా పట్టుకున్న తర్వాత కొంచెం ముక్కలకి సరిపడా వచ్చేసి కారం వేసుకోవాలి. అలాగే వచ్చేసి మనం జీలకర్ర మిరియాలు పౌడర్ అనేది కొట్టి పెట్టాం కదా, సో అది కూడా వేసుకోవాలన్నమాట. చూడండి మంచి స్మెల్ వస్తుందన్నమాట ఈ పౌడర్ అనేది బాగా వేసిన తర్వాత. సో దీనిలోకి కొంచెం ఆయిల్ అయితే వేయాలన్నమాట, ఎందుకంటే కలుపుకుంటే ముక్కలకు పట్టాలి కదా. సో ఆయిల్ వేసిన తర్వాత ఇది కొంచెం పింక్ సాల్ట్ అనమాట. పింక్ సాల్ట్ వేయడం వలన ఆ పికిల్కి చాలా చాలా టేస్ట్ అనేది అయితే వస్తుంది. మామూలు సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము కారం, సాల్ట్, పింక్ సాల్ట్ అనేది అయితే వేసేసాము. సో వీటన్నిటిని కూడా వచ్చేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. అంతేనండి, మనం గసగసాల పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసాము. సో ఇవన్నీ కూడా వేసిన పౌడర్లన్నీ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా టూ త్రీ డేస్ బాగా కలిపి పక్కన పెట్టుకుంటే మనకు మంచి అరోమా అనేది అయితే మంచి కలర్ఫుల్గా వస్తుంది. సో తర్వాత దానిలో ఎక్కువ తక్కువలు చూసుకొని ఏదైనా వేసేసుకుంటే మనకైతే mango pickle అనేది అయితే రెడీ అయిపోతుందనమాట. దీన్ని అన్న వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది.